Bapatla జిల్లా చీరాల, Veetapalem మండలాల్లో యూరియా కొరత తీవ్రంగా ఉండటంతో రైతులు ప్రజా సమస్యల పరిష్కార వేదికలో ఆందోళన వ్యక్తం చేశారు. వరదల కారణంగా పంటలు దెబ్బతినడంతో మళ్లీ సాగు ప్రారంభించిన రైతులు యూరియా దొరకక ఇబ్బందులు పడుతున్నారు. బయట కొనాలంటే అధిక ధరలు, బలవంతపు ఎరువుల విక్రయం జరుగుతున్నదని వారు తెలిపారు. ఈ పరిస్థితిని గమనించిన వ్యవసాయ సంఘం నేతలు, అధికారులు తక్షణ చర్యలు తీసుకుని అన్ని రైతు భరోసా కేంద్రాలకు ఎరువులు సరఫరా చేయాలని కోరారు.
యూరియా కొనాలంటే బయట నాలుగు వందల యాభై అమ్ముతున్నారు. అది కూడా డైరెక్ట్గా అది కూడా డైరెక్ట్గా ఇవ్వట్లేదు. ఇంకోటి కొంటే కానీ ఇస్తామంటున్నారు. మరి ఈ విధమైన దారుణమైన పరిస్థితులు ఉన్నది. మొక్కజొన్న విస్తారంగా వేశారు. మరి వరి వరదకు దెబ్బతినటం వల్ల వరి కూడా సాగు చేశారు. కాబట్టి చీరాల నియోజకవర్గంలో అన్ని పంచాయతీల్లో, అన్ని కేంద్రాలలో కూడా ఎరువులు అవసరం కాబట్టి ఎరువులు ఇవ్వవలసిందిగా కలెక్టర్ గారికి విజ్ఞప్తి చేశాము. మరి చీరాల సొసైటీ వాళ్ళు ముఖ్యంగా ఎరువులు తెప్పించవలసిందిగా కోరుకుంటున్నాము. ఈరోజు ప్రజా సమస్యల పరిష్కార వేదికకు రావడం జరిగింది.
Incoming voice call from Nagarjuna.
Janagama.